తదుపరి రాశి మీనరాశి. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే ఈ సంవత్సరం ప్రారంభం నుంచే షష్టగ్రహ కూటమి, మీనరాశిలో ఆరు గ్రహాలు కలుస్తున్నాయి. ఈ రాశి వారికి అత్యధికమైన నష్టం కలుగుతుందని ఒక రకమైనటువంటి ఆలోచనలో ఉండే మీనరాశి వారికి ఉగాది అనేటువంటి విశ్వావసునామ సంవత్సరం అన్నింట ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మీనరాశి వారికి. అంటే మనలో ఆత్మస్థైర్యం, మనం చేసే పనిలో మంచి, మనలో ధైర్యం, ఇవన్నీ కూడా జీవితంలో చక్కటి సానుకూల పరిస్థితులు కలిగిస్తుంది. మరి ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మీనరాశిలోకి జన్మరాశిలోకి శని ప్రవేశించడం, అలాగనే ఆరు గ్రహాలు ఈ రాశిలో కలవటం వల్ల ఈ రాశి వారికి ఒక రకమైన ఆలస్యం, జాగరూకత, లేజినెస్, ప్రతి పని మీద అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. మరి జన్మశని దోషం మీనరాశి వారికి ప్రారంభమైంది కాబట్టి ప్రతి పనిలో కొంత త్వరితగతిలో ముందు జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. మీరు చెయ్యాలనుకున్న పనిలో ఆలస్యం జరుగుతుంది. అనుకున్న పనులు ఆకస్మికంగా ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. అనవసర వ్యవహారాలు చేయకండి. మధ్యవర్తుల విషయాల్లో మనం మంచి మాట్లాడినప్పటికీ కూడా మన మీద అపవాదవమానాలు పెరిగే అవకాశం కలుగుతుంది. ఆరోగ్య విషయాల్లో చిన్నదైనప్పటికీ శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి తగ్గేటువంటి అవకాశం ఉంది. లేజినెస్ పెరగకుండా వ్యవహార శైలి తగ్గించుకోవడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. జన్మరాశిలో శనైశ్వరుడు మే పదహారు నుంచి ద్వాదశంలోకి రాహు రావటం వల్ల మొదటి రెండు మాసాలు అంటే ఏప్రిల్ మే కూడా మీనరాశి వారు ప్రయాణాల విషయాలు, ఆరోగ్య విషయాలు, ఫైనాన్స్ రంగాలు, ఎక్స్పోర్టింగ్ ఇంపోర్టింగ్, వ్యాపార వ్యవహారాలు అన్ని రంగాల్లో జాగ్రత్తలు పాటించండి. ఏవిటి జాగ్రత్తలు పాటించడం, చేసే ప్రతి పనిలో లిమిటెడ్ వర్షంలో ముందుకెళ్ళటం, ఆచితూచి అడిగేయటం, ప్రతిరోజు మన మనం గమనించుకుంటూ దైవిక బలాన్ని పెంచుకోవటం వల్ల, గ్రహశాంతి చేసుకోవటం వల్ల మనకు వచ్చేటువంటి ప్రతికూల పరిస్థితులు తగ్గిపోతాయి. అంతే కదా. అందుకనే మీనరాశి వారు సూర్య ఆరాధన చేయండి. మూడు శుభగ్రహాలు జన్మరాశిలోకి రావటం, ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. వ్యవహారం, share markets, business, exporting importing, finance రంగాల్లో ఉండేవారు తగిన శ్రద్ధ పాటించండి. ఈ రెండు మాసాల తర్వాత మూడో ఇంటో బృహస్పతి సంచారం వల్ల అక్కడి నుంచి అర్ధాష్టమ గురువు రావటం, జన్మరాశిలోకి శనైశ్వరుడు, ద్వాదశంలోకి రాహు, షష్టమ కేతు సంచారం. ఈ సంవత్సరం ఒక విధంగా శ్రమకాలం పెరిగేటువంటి సంవత్సరంగా మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. చేసే ఉద్యోగాల సుదూర ప్రాంతాలకు బదిలీలు, ఉన్న ఉద్యోగం వదులుకోవటం, ఉద్యోగం ఆలస్యం అవటం, ప్రతి వ్యవహారంలో ఒకంత అనిశ్చిత వాతావరణం, శ్రమ ఎక్కువగా ఉండటం, విపరీత ప్రయాణాలు చేయవలసి రావటం, ఇంట్లో సక్రమంగా లేకపోవటం, అన్యోన్య దాంపత్యంలో కోపాలు, అనవసర మరి ప్రలోభాలు, అనుమానాలు గురి కావటం, ఇద్దరి మధ్య చిన్న చిన్న వైషమ్యాలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి ఇవన్నీ ఇంత ప్రతికూలత ఉందా అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇన్ కేసు ఇలా ఉన్నప్పటికీ కూడా మనం సూర్య ఆరాధన, దత్త చరిత్ర పారాయణ, ఆంజనేయ స్వామి వారికి ప్రతి శనివారం, మంగళవారం చక్కగా తమలపాకులతో అర్చన, ప్రతిరోజు హనుమాన్ చాలీసా లాంటి స్తోత్రాలు చదువుకోవటం వల్ల మానసిక ధైర్యం పెరిగి జరగబోయే ప్రతికూల పరిస్థితి కూడా సానుకూలంగా మారే అవకాశాలు గోచరిస్తాయి. కాబట్టి ముఖ్యంగా మీనరాశి వారు ఆత్మస్థైర్యంతో, దైవబలంతో, మంచి నడవడికతో, మంచి వ్యవహారంతో ప్రతి సమస్యను అధిగమించగలిగేటువంటి శక్తి మీకు భగవంతుడిస్తాడు. ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం కాస్త మధ్యమైన ఫలితం కన్నా తక్కువ ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా మొదటి రెండు మూడు మాసాలు గురుబలంతో చాలా వరకు మన గౌరవం, మన మాట మీద విలువ, మన వృత్తిపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు లభిస్తాయి. మీ జన్మజాతకాల్లో ఉండేటువంటి పరిస్థితులను బట్టి కూడా మీ జీవితం సానుకూలంగా వెళ్ళటం అనేది, ప్రతికూలంగా వెళ్ళటం అనేటువంటి విషయం మనం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా మీనరాశి వారికి కాలం అనుకూలంగా తగ్గుతూ ఉంది కాబట్టి ప్రతి వ్యవహారంలో ఆచితూచి అడిగేయటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. చిన్న తరహా వృత్తి వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడిదారులు తక్కువ మొత్తంలో పెట్టుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. కార్మికులు, కర్షకులకు శ్రమకు తగ్గిన ఫలితాలు దక్కుతాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. కుటుంబంలో ఉండే వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. మానసిక ధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. అనవసర వ్యవహారాలు, ప్రలోభాలకు గురికాకండి. ద్వాదశ రాహు సంచారం వల్ల షేర్ మార్కెట్లో నష్టాలు, ఉన్నది పోగొట్టుకోవటం, అన్యోన్య దాంపత్యంలో చికాకులు, అరిష్ట భంగాలు లేకుండా మీనరాశి వారు ముఖ్యంగా గతం కన్నా మెరుగైన ఫలితాలు సాధించుకునేటువంటి ప్రయత్నంలో మీరు తీసుకునే నిర్ణయాలు, సంకల్పాలు, కొత్త వ్యవహారాలు, వ్యాపారాలు కొంత సమయాన్ని తీసుకుని కొన్ని నెలలు ఆగైనా సరే అన్నీ తెలుసుకుని ఒక చక్కటి మంచి సమయంలో నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళటం అనేది చెప్పదగ్గ సూచన. ఎందుకంటే మంచి ముహూర్తం, మంచి సమయం అంటే మన కాలం అనుకూలంగా లేనప్పుడు ప్రతిదానికి మంచి సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం వల్ల సమస్యలను అధిగమించగలిగే శక్తి మీకు కలుగుతుంది. మీనరాశి వారు ప్రతి పనిలో దైవ బలాన్ని పొందండి. దత్తపారాయణ చేసుకోండి, దత్తనామ స్మరణ చేయండి, మనకన్నా కింద స్థాయి వ్యక్తుల్ని గౌరవించండి, వాళ్ళకి ఇవ్వాల్సిన రుణ ధన సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందండి. అనవసర హామీలు, అబద్ధాలు, నిజాయితీ తప్పటం, మాట తప్పటం లాంటి వ్యవహారాల్లో నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించడం మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీనరాశి వారు కార్మికులు, కర్షకులకు కూడా శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. సినీ రాజకీయ రంగాల వారికి శ్రమకాలంగా చెప్పుకోవచ్చు. సంఘంలో గౌరవ మర్యాదల విషయంలో లోటు లేకుండా సానుకూలంగా ముందుకెళ్లేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. భ్రాతృస్థానం, సోదర సోదరి మధ్య సహాయ సహకారాలు లభిస్తాయి. భూ గృహ సంబంధితమైన నిర్మాణాల వారికి ఈ సంవత్సరం సానుకూలంగా ఉంది.
అప్పులు చేసైనా రుణబాధలు ఇచ్చైనప్పటికీ కూడా గృహాల్ని ఇచ్చేటువంటి అవకాశం మీనరాశి వారికి కలుగుతుంది. కాబట్టి ఆల్రెడీ గృహ నిర్మాణాలు, భూములు కొనుగోలుదారుల వారికి కొంత ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు దక్కుతాయి. లోన్స్ తీసుకుంటారు, పురోభివృద్ధి సాధించుకుంటారు, వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. అదృష్ట స్థానం కొంత పరీక్ష కాలంగా ఉంటున్నప్పటికీ సంఘంలో మనకి చెడ్డ పేరు లేకుండా చక్కగా సానుకూల పరిస్థితుల్లో ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. ప్రతి శనివారం శనైశ్వరుని యొక్క నామాన్ని పిప్పలాదకృత శని శని కోనపింగళ స్తోత్రాన్ని చదువుకోవటం వల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా మీనరాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాల్ని పొందాలని, మంచి జరగాలని మనం అందరం కోరుకుంటూ సెలవు తీసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.